పాఠశాలలో పిల్లలతో చేపలు శుభ్రం చేయించి వంటలు చేసిన ఘటన సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ ఘటన అనంతపురం జిల్లా కానేకల్లోని ఎర్రగుంటలో చోటు చేసుకుంది. మరియమ్మ జాతర సందర్భంగా ఉపాధ్యాయులు మధ్యాహ్నం విందు కోసం చేపలను విద్యార్థులచే శుభ్రం చేయించడం వివాదాస్పదంగా మారింది.
ఆ? ఎవరు చేపిస్తున్నారు? మారెం పండుగ అని చేపిస్తున్నారు. ఆహాహా. ఉందా? ఎవరు చేపిస్తున్నారు? ఆ? ఎవరు చేపిస్తున్నారు? మారెం పండుగ అని చేపిస్తున్నారు. ఆహాహా. ఉందా?
మీరు నిన్నటి రోజు చేపలు తిక్కిచ్చారు ఇక్కడ, కానీ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులతో చేపలు తిక్కిచ్చారు.
బయట తిక్కున్నాం.
ఎందుకోసం?
మేమైతే తిక్కిలేదు. మేము పిల్లలు ఆడికి ఎదుర్కొన్నాం. మేము 2-3 సార్లు ఎదుర్కొన్నా కానీ ఆ పిల్లలు పోలేదు, ఆడే కూర్చున్నారు. అవి ఇట్లా మిసుగులాడేదానికి పెట్టుకొని కూర్చున్నారు అంతే.
అది ఎందుకు అంటే స్కూల్లో నుంచి మీరు చెప్తా ఉన్నారు, మీది పర్సనల్గా అని చెప్పినారు, కానీ ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు అందరూ కూడా ఇక్కడే భోంచేశారు ఆ చేపలను అనేసి కూడా చాలామంది చెప్తా ఉన్నారు.
మేము ఇంటి దగ్గర తీసుకుపోయినాం సార్. మేమైతే ఈడేం ఎవరు చేయలేదు. ఎవరన్నా అడగండి కావాల్సిందే, ఏడన్నా చేసినారంటే అడగండి, బయట ఎవరు చేసినారంటే అడగండి. తీసుకుపోయి మేము చుట్టాలు వచ్చినామని తీసుకుపోయినాము, ఒక కేజీ తీసుకొచ్చినాము, చిక్కను పోయినాం అంతే. నా ఈడే పోయేటప్పుడు తీసుకున్నాం మనం, బయట తీసుకుని ఈడే చేసినాం అంతే. ఇంకా ఈ మా కసం నూకుతుంటే మేము ఇద్దరు ఈడే, మేము ఈడే కడుక్కొని పోదామని ఇంటి దగ్గర కరెంట్ లేదు ఏం లేదని పొద్దున్న పోయిన కరెంట్ నేలే లేవు ఇంటి దగ్గర ట్యాప్ పొలాయిలో, దానికి ఈడే చేసుకొని పోయినాం అంతే.